Welcome to MASS T V. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత ఇసుకను రవాణా చేసేందుకు స్థానిక క్వారీ లారీ యజమానులతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన క్వారీ లారీ యజమానులకు ప్రాధాన్యత కల్పించాలని Kakinada quarry lorry owners association అధ్యక్షుడు చోడిశెట్టి చక్రధర్, సెక్రటరీ ముమ్మిడి వెంకటేశ్వరరావు కోరారు. ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్న ఇసుక నిల్వ కేంద్రాల వద్ద లోడింగ్ చేసేందుకు చాలా సమయం పడుతుందన్నారు. గురువారం గనుల భూగర్భ శాఖ అధికారులు కలిసి కోనసీమ జిల్లాలో ఇసుక రీచ్ల వద్ద లోడింగ్ ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిపారు. అయితే అధికారులు ఆ రీచ్లు కోనసీమ పరిధిలోకి వస్తుందని తేల్చి చెప్పడంతో జిల్లా కలెక్టర్ వద్ద తమ సమస్యలను తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోనసీమ జిల్లాలో కపిలేశ్వరం కూళ్ళ కోనసీమ జిల్లాలో కపిలేశ్వరం, కూళ్లు, తాతపూడి, జొన్నాడ నిల్వ కేంద్రాల వద్ద ఇతర జిల్లాలకు చెందిన క్వారీ లారీలకు లోడింగ్ చేసేందుకు ఇబ్బందులు కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లాకు సంబంధించి పెద్దాపురం వద్ద ఇసుక పాయింట్ను ఇవ్వడం జరిగిందన్నారు. అయితే ఇసుక టన్ను ధర ఆరు వందల యాభై ఐదు రూపాయలు ఉండగా అదే రీచ్ పాయింట్ల వద్ద ఉన్న ఇసుక పాయింట్ల వద్ద రెండు వందల యాభై రూపాయలకే టన్ను ఇసుక ఇవ్వడం జరుగుతుందన్నారు. దీంతో కోనసీమ ప్రాంతంలో ఇసుక పాయింట్ల వద్ద కాకినాడ జిల్లా క్వారీ లారీలకు లోడును వెళ్లినప్పటికీ అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారన్నారు. లోకల్ ఉండే క్వారీ లారీ మూడు నాలుగు ట్రిప్పులు వేయడం జరుగుతుందని, అయితే తమకు ఒక ట్రిప్పు కూడా అనుమతులిచ్చేందుకు ఇబ్బంది పెడుతున్నారన్నారు. తమకు రోజువారీ కిరాయిలు, ఇతర ఖర్చులు అధికంగా అవుతున్నాయని తక్షణం అధికారులు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాకినాడ క్వారీ లారీ అసోసియేషన్ సభ్యులు K Chakrababu, general secretary T Raju, Thota Srinu, T Arjunrao తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం చాలా అందరికీ కూడా చాలా ఇదైంది. కాకపోతే ఏంటంటే దీనిలో ఇప్పుడు కపిలేశ్వరపురం ర్యాంప్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. మన ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక కపిలేశ్వర ర్యాంప్ ఒకటి, తాతపూడి ర్యాంప్ ఒకటి, అలాగే జొన్నాడ ర్యాంప్ ఒకటి, ఇలా మూడు ర్యాంపులు ఓపెన్ చేయడం జరిగింది. మేము కాకినాడ నుంచి రోజు వెహికల్స్ అక్కడ పంపించడం జరుగుతుంది. కానీ అక్కడ మేము ఇరవై నాలుగు గంటలు లైన్లోనే ఉండవలసి వస్తుంది. ఏంటి అక్కడ లోకల్ వల్ల, లోకల్ లారీల వల్ల మాకు చాలా ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ పక్క నుంచి పోయి రెండు ట్రిప్పులు మూడు ట్రిప్పులు వేసుకుంటున్నారు. మేము ఎన్ని గంటలు నిలబడినా సరే, ఇరవై నాలుగు గంటలు నిలబడినా మాకు ఒక ట్రిప్ కూడా పడట్లేదు. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ విషయమై డీడీ మైన్స్ గారిని కలుద్దామని మేము ఇక్కడ పల్లవరాజు నగర్లో వచ్చాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి డీడీ గారు మమ్మల్ని పంపించేయడం జరిగింది. మాకు పెద్దాపురం రీచ్ ఒకటే మాకు సంబంధం. ఆ రీచ్లోనే మేము ఇసుక ఇస్తున్నాము. ఉన్న రీచ్ మాకు సంబంధం లేదు, మన మనకి పెద్దాపురం రీచ్ ఒకటే ఇవ్వడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మేము ఒకటి అడిగాం, పెద్దాపురం రీచ్లోంచి మరి వైజాగ్ ఇసుక వెళ్ళిపోతుందని చెప్పేసి మేము అడగ్గా మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ ఇవ్వలేదు, మాకు అక్కడికి ఇవ్వండి ఇక్కడికి ఇవ్వండి ఏం చెప్పలేదు. మేము ఆధార్ కార్డు ఉంటే మేము ఇసుక ఏ ఊరైనా సరే మేము ఇస్తాము, మన స్టేట్లో ఇస్తాము, మన స్టేట్ దాటిపోకుండా అంటే ఇస్తాం ఇవ్వడం జరుగుతుంది. స్టేట్లో వరకు మేము ఎక్కడికైనా మాకు ఇవ్వచ్చు అని చెప్పేసి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
ప్రాబ్లం ఏం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మేము ఇప్పుడు కాకినాడ లారీలు అన్నీ కలిపి ఇప్పుడు పక్క జిల్లాకైనా కోనసీమ జిల్లాకి వెళ్తే వాళ్ళు చాలా ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కోరుమిల్లి, కపిలేశ్వరం ఆ పక్క పక్కన లారీ వాళ్ళు అందరూ కలిసి ఒక యూనిటీగా అక్కడికి వెళ్ళి ఆ వాళ్ళ బళ్ళకే లోడ్ వేయించుకోవడం జరుగుతుంది. రోజు వాళ్ళు కాకినాడ వచ్చి వ్యాపారం చేస్తారు. మరి ఆ జిల్లా వాళ్ళు ఇక్కడికి వచ్చి వ్యాపారం చేస్తున్నారు. మనం వెళ్ళి అక్కడికి వెళ్తే మాది లోకల్, మేము మా లారీలకే మీరు లోడ్ వేయాలి అనే చాలా తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు మమ్మల్ని. రోజు మా బళ్ళు వెళ్తున్నాయి, రోజుకు ఒక ట్రిప్ కూడా పడకపోతే ఒక డ్రైవర్కి బేటాలు మేము రోజుకి మూడు వేల రూపాయలు ఇవ్వాలి. మా బండి రెండు రోజులు ఉండిపోతే ఆరు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అక్కడ వచ్చేది అంతా ఫ్రీ ఇసుక అని చెప్పేసి గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించమైన ఈ పద్ధతి చాలా ఇబ్బందికరంగా కొద్దిగా చూసి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం. మాకు రో ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకానే గవర్నమెంట్ ఇసుక పాలసీ పెట్టింది. ఈ ఆరు గంటల్లో కూడా ఒక ట్రిప్ కూడా పడకపోతే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము ఎలా బతకాలి, మేము ఫైనాన్స్లు ఎలా కట్టాలి? ఇప్పటికే లారీ వ్యవస్థ చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉన్నది. ఈ అధ్వాన పరిస్థితుల్లో ఈ ఫ్రీ ఇసుక అని పెట్టారు ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు దాకా. ప్రతి బండికి సీరియల్ పెట్టండి, ప్రతి బండి సీరియలే అన్న అని గవర్నమెంటే చెప్పింది. కానీ అక్కడ ర్యాంపులో పరిస్థితి చూస్తే సీరియల్ లేదు, ఏమీ లేదు, లోకల్ దందా. లోకల్ లోకల్ వాళ్ళకి ఎవరికి కూడా వాళ్ళు ఏమి ఇది చేయట్లేదు. సీరియల్లో అసలు సీరియల్లో లేదు, ఏమీ లేదండి. పొద్దున్న మా బళ్ళు వెళ్ళి ఇరవై నాలుగు గంటలు అయింది, ఇరవై నాలుగు గంటలు కూడా బళ్ళు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా లోడింగ్ అవ్వలేదు. అది
కాకినాడ నుంచి లారీలు వెళ్ళాలంటే డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు వెళ్ళాలి.
బాబు, ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఉచిత ఇసుక పథకంలో ప్రజెంట్ కాకినాడ లోకల్కి సంబంధించి ఓన్లీ పెద్దాపురం స్టాక్ యార్డ్ స్టార్ట్ చేసి ఉన్నారు. అదేవిధంగా అందులో పెద్ద- పెద్దాపురంలో ఆరు వందల టన్ను వచ్చేసి ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు ఉంది. ఆరు వందల యాభై ఐదు రూపాయలు ఖరీదు ఉంది ఒక టన్నుకు వచ్చేసి. ఆ ఇదే ట్రాన్స్పోర్ట్ కలిపి ఇంచుమించుగా ఇంకొక ఆరు వేల రూపాయలు వేసుకోవాలని ఆ, వేసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. ఇది టోటల్గా కలిస్తే పంతొమ్మిది వేల రూపాయలు కాస్ట్ అవుతుంది. అదే ఆ, కపిలేశ్వరం వెళ్తే కనుక అక్కడ టన్ను రెండు వందల యాభై ఐదు రూపాయలు ఉందండి.
రెండు వందల యాభై ఐదు రూపాయలు.
రెండు వందల నలభై ఐదు రూపాయలు ఉన్నదండి. మేము రీచ్కి అక్కడికి వెళ్తే, మా వాహనాలు వెళ్తే మా వాహనాలకు లోడ్లు వేయటం వేయకపోయేసరికి వాళ్ళ లోకల్గా ఉన్న లారీలు ఒక్క లారీ రెండు మూడు ట్రిప్పులు వేయడం వల్ల మాకు బళ్ళు పక్కనే ఉంటున్నాయి, మాకు లోడింగ్ ఇవ్వట్లేదండి. ఆ విషయం తెలియపద్దామని చెప్పేసి కాకినాడ మైనింగ్ ఆఫీసర్ రాగా ఆయన మైనింగ్ ఆఫీసర్ గారు ఇది కపిలేశ్వరం మాకు సంబంధం లేదు, ఓన్లీ పెద్దాపురం స్టాక్ వేయటం మాత్రం మాకు సంబంధం అని చెప్పేసి చెప్పి ఉన్నారండి. ఇది ఆ, ఈ మాకు న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను.